విషయాన్ని మీతో ఆ, స్పష్టంగా చెప్పాలని ఆశపడుతున్నాం. ఈ భూమి మీద ఆ ఏ మనిషి సహాయము లేకుండా, ఏ టెక్నాలజీ సహాయం లేకుండా, లేకపోతే ఏ సైన్స్ సహాయం లేకుండా జరిగేటువంటివి చాలా ఉన్నాయి. ఏ విధమైన సహాయము మనిషిది లేకుండా సూర్యుడు ఉదయిస్తాడు, అలాగే అస్తమిస్తాడు. ఏ టెక్నాలజీ అవసరం లేదు సూర్యుడు ఉదయించాలంటే. సూర్యుడు రావాలంటే ఏ టెక్నాలజీ అవసరం లేదు కదా బాబాయ్. ఏ సూర్యుడు ఏ సూర్యుడు ఉదయాన్నే రావాలంటే సైన్స్ ఏం అవసరం లేదు దానికి, లేకపోతే ఇంకేదో మనిషి సహాయం లేకుండానే సూర్యుడు ఉదయాన్నే వస్తాడు. అలాగే సాయంత్రానికి అస్తమిస్తాడు. అస్తమించడానికి కూడా మనిషి సహాయం అవసరం లేదు. అలాగే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవన్నీ రావడానికి వాటికి ఎలాంటి మనిషి సహాయం అవసరం లేదు. దానికి ఏదో పెద్ద పెద్ద మిషన్లు పెట్టి సూర్యుడు రావడానికి, లేకపోతే చంద్రుడు రావడానికి, చీకటి రావడానికి, ఆ రాత్రి అయిపోయిన తర్వాత మరలా పగలు రావడానికి ఏ మిషన్ అవసరం లేదు కదా. మా ఊర్లో అయితే ఏ మిషన్ లేకుండానే సూర్యుడు వస్తాడు, ఏ ఊర్లో అయినా వస్తాడు కదా. సో దీనికి ఏ విధమైన మనిషి సహాయం లేకుండా, ఏ విధమైన టెక్నాలజీ సహాయం లేకుండా, సైన్స్ సహాయం లేకుండా, పెద్ద పెద్ద ఆ శాస్త్రవేత్తల సహాయం లేకుండా ఇవన్నీ జరుగుతానే ఉన్నాయి. అయితే ఇది ఎట్లాగా జరుగుతా ఉందో మనందరి జీవితంలో మనము ఏ ప్రయత్నం చేసినా చెయ్యకపోయినా ఒకటైతే జరిగిద్ది. అదేంటంటే మనం చనిపోవడం. మనం చనిపోయే రోజు వచ్చినప్పుడు మనల్ని గదిలో పెట్టి మూతేసి లేకపోతే తలుపులేసి ఉంచినా కూడా ఆ రోజు ఎవరు ఆపలేరు. అది ఖచ్చితంగా ఒక రోజు వస్తుంది. దానికి ఏ విధమైన సహాయము చేయకపోయినా కూడా మనకంటూ ఒక రోజు వస్తుంది. ఆ చనిపోయే రోజు అనేటువంటిది వస్తుంది. అదే బైబుల్ చెప్తుంది. బైబుల్లో నరులారా తిరిగి రండి అని దేవుడు వాక్యంలో రాయబడది. దేవుడే మనిషిని పిలుస్తా ఉన్నాడు. మరణము అనేటువంటిది, చావు అనేటువంటి దాన్ని మనిషి జీవితంలో దేవుడే పెట్టాడు కాబట్టి దాన్ని ఎవడు ఆపలేడు కదా. ఇప్పటి వరకు వందల మంది, వేల మంది, కోట్ల మంది భూమి మీద పుట్టి చనిపోయారు. ఎవరు కూడా ఎవరి చావును ఆపుకోలేకపోయారు. మైకేల్ జాక్సన్ చాలా సంవత్సరాలు బతకాలి అని తన జీవితాన్ని ఆ చుట్టూ డాక్టర్లు పెట్టుకొని తిరిగేవాడు. ఏ టైంలో చనిపోతున్నావు, ఏ విధంగా ఏం జరుగుతుందో అని డాక్టర్లు పెట్టుకుని తిరిగేవాడు. అయినా కూడా ఒక రోజు ఆయన చనిపోవాల్సి వచ్చింది. పెద్ద పెద్ద రాజులు ఉన్నారు భూమి మీద, చనిపోయారు వాళ్ళు. పెద్ద పెద్ద ప్రభువులుగా పిలువబడినటువంటి వారు చనిపోయారు. రాజకీయ నాయకులు వాళ్ళు మైకు పట్టుకొని స్టేజీ ముందు ఈ రోజు మా నాయకుడు మాట్లాడతాడంట అనగానే లక్షల మంది, ఐదారు లక్షల మంది వచ్చి కూర్చుంటారు మా నాయకుడు చెబితే వినాలని. అలాంటి నాయకులు కూడా చనిపోయారు అని అంటే దానికి కారణం చావు అనేటువంటిది అందరి జీవితంలో వస్తుంది. అది వచ్చినప్పుడు దాన్ని ఎవడు ఆపలేడు.
అయితే ఈ రాత్రి మనం అందరం ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, నేను చనిపోతా, మనందరం ఒకరోజు చనిపోతాం. ఆ చనిపోయిన తర్వాత ఏమవుతుంది అనేటువంటిది యేసు ప్రభు రాశాడు తన బైబిల్లో. చనిపోయిన తర్వాత దేరి చనిపోయిన తర్వాత కూడా జీవితం ఉన్నది అని యేసు ప్రభు చెప్పాడు. చనిపోయిన తర్వాత ఏ జీవితం అయితే ఉంటుందో అక్కడికి వెళ్ళాలి అని అంటే నేనే మార్గం అని చెప్పాడు ఆయన. సో చనిపోయిన తరువాత మనిషి దేవుడి ఎదుట నిలబడాల్సిన రోజు ఉంటుందండి. ఇట్లాగే తాతగారు నిలబడ్డట్టు మీరు నిలబడ్డట్టు ఒక రోజు నేను చనిపోయాక దేవుడి ఎదుట నిలబడాలి. ఆయన ముందు నిలబడి, అరే వెంకట్ నువ్వేం చేసావు, భూమి మీద నీకు మంచి జీవితాన్ని ఇచ్చా, ఆ జీవితాన్ని ఎలా గడిపావంటే నేను తాగుతూ గడిపాను అన్నాను అనుకో, నేను బూతులు మాట్లాడుతూ బతికాను అన్నాను అనుకో, నేను పాపం చేస్తూ ఎవరికి తెలియకుండా దొంగతనం చేశా, ఎవరికి తెలియకుండా వ్యభిచారం చేశా, ఎవరికి తెలియకుండా నానా రకాల తప్పులు చేశా నేను అని నేను ఆయన దగ్గర నిలబడ్డప్పుడు నేను బాగానే బతికాను ప్రభువా, నేను చాలా ఎవరికేం అన్యాయం చేయలేదంటే ఒక పెద్ద టీవీ చూపెడతాడు, చూడు నువ్వు అగో పలానా రాత్రి నువ్వు అక్కడ పాపం చేసినావు, ఇక పలానా వాళ్ళ దొంగతనం చేసినావు, పలానా నీతి జీవితం జీవించలేదురా, నువ్వు ఆ నరకానికి వెళ్ళు అని నరకానికి పంపిస్తాడు. అలాగా ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ పుట్టిన మొదలుకొని చనిపోయేంత వరకు ఏ విధమైనటువంటి తప్పులు చేశామో తెలిసి తెలియక చేసిన ప్రతి ఒక్క తప్పుకి పాపానికి ఒకరోజు ఆన్సర్ చెప్పాలి. ఒకరోజు మనల్ని అడిగే దేవుడు ఉన్నాడు. ఈ భూమి మీద ఎన్నో రకాల ప్రభువులుగా, దేవుళ్ళుగా, దేవతలుగా పిలువబడుతున్నారు. వాళ్ళందరూ ఒక రోజు నువ్వు చేసి అడుగుతాను అని అన్నారో అనలేదు నాకు తెలియదు, కానీ బైబుల్ చెప్తుంది నువ్వు పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు నీవు పది మందికి తెలిసేటట్టు తెలియకుండా, భర్త భార్యకు తెలియకుండా ఎన్ని చేశాడో, భార్య భర్తకు తెలియకుండా ఏం చేసిందో, పిల్లలు తల్లిదండ్రులకు తెలియకుండా ఏం చేశారో అవన్నీ కూడా ప్రశ్నించే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఈ రాత్రి మేము ప్రకటిస్తున్నటువంటి యేసు ప్రభువారు. ఆ యేసు ప్రభువారు అడుగుతాడు, అయ్యో ఇదిగో నీకు ఒక మంచి జీవితాన్ని ఇచ్చా, నువ్వేం చేసావు? నువ్వు వ్యభిచారం చేసావు, నువ్వు పాపం చేసావు, నువ్వు దొంగతనం చేసావు, నువ్వు పలానోడిని ఆశించావు, పలానోళ్ళ గురించి నువ్వు చెడుగా మాట్లాడావు, నువ్వు ఖచ్చితంగా స్వర్గానికి వెళ్ళడానికి వీల్లేదు, ఇదిగో నరకానికి వెళ్ళు అని చెప్తాడు. ఒకవేళ ఈ భూమి మీద ఉన్నటువంటి మనము నేను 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 చేసిన నేను చేసిన తప్పులు, నేను చేసిన పొరపాట్లు ఎవరికి తెలియదేమోలే అని ఒకవేళ నువ్వు అనుకోవచ్చు రాత్రి. కానీ వాటన్నిటినీ ఒక రోజు ఒక దేవుడు అడిగే దేవుడు ఉన్నాడు. నువ్వు చేసినవన్నిటినీ ఒకట ఒక రోజు అడుగుతాడు, నేను చేసినవన్నీ ఒక రోజు అడుగుతాడు. ఆ రోజు దేవుడి ఎదుట ధైర్యంగా నిలబడాలి అని అంటే ఇదే రాత్రి మంచి రాత్రి. యేసు ప్రభువా నన్ను క్షమించండి, నాకు తెలిసి తెలియక నేను తప్పు చేశాను, నేను తెలిసి తెలియక పాపం చేశాను, ఇదిగో నేను చేసిన పాపాలు నా పిల్లల మీదకి రావద్దు, నేను చేసిన పాపాలు నా కుటుంబం మీదకి రాకుండా సహాయం చేయ్యా అని రాత్రి నువ్వు అడగలిగితే ఖచ్చితంగా యేసు ప్రభువారు క్షమిస్తాడు. ఆయన క్షమించే దేవుడు.
ఆయన ప్రతి పాపాన్ని కడగడానికి భూమి మీదకి వచ్చాడు. మనిషి పాపంలో జీవిస్తున్నాడని మనిషిని వెతుక్కుంటూ ఈ భూమి మీదకి వచ్చినటువంటి ఒకే ఒక్క దేవుడు యేసు ప్రభువారు. ఆయన ఈ భూమి మీదకి వచ్చింది ఎందుకంటే మనిషి నరకానికి వెళ్లకుండా ఉండాలని. మనిషి శాపంలో దోషంలో బతుకుతూ ఉన్నాడు, ఆ మనిషి అలా ఉండకూడదు, పరిశుద్ధమైనటువంటి మార్గాలకు వెళ్ళాలని యేసు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చాడు. మనిషి చనిపోయిన తర్వాత ఉండే లోకం గురించి చెప్పడానికి వచ్చాడు. కానీ ఈ రోజు మనుషులు ఏం చేస్తున్నారు? దీన్ని మతం అంటున్నారు, దీన్ని మతం మతం కులం మార్చుకోవాలి, మతం మార్చుకోవాలి అంటున్నారు. కాదు కాదు, ఇది మతానికి కులానికి సంబంధించిన దేవుడు సంబంధించిన విషయం కాదు. ఇది మనసుకు సంబంధించిన విషయము. ఇది బ్రతుకు మార్చుకునేటువంటి విషయం అండి. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఎవరు పుట్టిన దగ్గర నుంచి ఇప్పటిదాకా తెలిసి తెలియక ఏవేవి పాపాలు, తప్పులు, ఆ పొరపాట్లు జరిగాయో, ఎన్ని అబద్ధాలు ఆడామో, ఎన్ని రకాలుగా తప్పులు చేసామో అది మనకు తెలుసు. అయితే వాటన్నిటిని అడిగే దేవుడు ఉన్నాడు. ఓ యేసు ప్రభు నై కూడా అడుగుతాడంటే ఆయన ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరిని సృష్టించిన దేవుడు గనుక ప్రతి ఒక్కరిని ఆయన అడుగుతాడు. అడిగే దేవుడు ఉన్నాడని రాత్రి చెబుతున్నాం. ఈ రాత్రి మేము చెప్పడానికి రావడానికి గల కారణం ఏంటంటే, నువ్వు చేసిన ప్రతిదీ అడిగేటువంటి దేవుడు ఉన్నాడు, లెక్క అడిగే దేవుడు ఉన్నాడు. ఆయన యేసు ప్రభువారు. నీకు తెలిసి తెలియక చేస్తుంటే ఇదిగో ఈ రాత్రి నువ్వు ఎక్కడ కూర్చున్నా, ఎక్కడ నిలబడ్డా మనసులో ప్రభుతో చెప్పయ్యా, నేను చాలా తప్పులు చేశా. చేసుంటే నువ్వు ఏ విధమైన తప్పు చేసి ఏ విధమైనటువంటి పొరపాట్లు ఆ పాపం చేసి ఉండకపోతే నువ్వు గ్రేట్, నీకు సెల్యూట్, నీకు నిజంగా నమస్కారం, రెండు చేతులు ఎత్తి చెబుతా. ఒకవేళ నీ వల్ల ఏదైనా తప్పు జరుగుంటే, ఏదైనా పాపం జరుగుంటే, ఇదే మంచి రాత్రి ప్రభువుకు చెబుదాం, ప్రభు నన్ను క్షమించు, నేను చేసిన పాపాలు తప్పులు నా పిల్లల మీదకి నా కుటుంబం మీదకి వెళ్ళొద్దు, అలాగే మేము నరక పాత్రను నరకానికి వెళ్లకుండా సహాయం చేయండి అని ప్రభువును మనం అడగగలిగితే ఈ రాత్రి ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. యేసు ప్రభువారు ప్రేమించే దేవుడు, యేసు ప్రభువారు శిక్ష నుంచి తప్పించే దేవుడు అండి. ఆయన నువ్వు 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 ఆయన అడిగితే ఆయన ఆయన పలుకుతాడు. ఇదిగో ప్రభు నాతో మాట్లాడంటే మాట్లాడే దేవుడు యేసు ప్రభువారు. నువ్వు ఇంట్లో కూర్చున్నా, పని చేస్తున్నా, ప్రయాణంలో ఉన్నా, నువ్వు ఆయనతో మాట్లాడొచ్చు డైరెక్ట్ గా. నీకు దేవుడికి మధ్యలో ఏ ఒక్కరు ఉండరు, నువ్వు ఆయనతో డైరెక్ట్ గా మాట్లాడొచ్చు. అంత గొప్ప అవకాశం ఇచ్చాడు యేసు ప్రభువారు. యేసు ప్రభు గురించి ఆలోచన చేయండి. నీకు నీ నీ జీవితాన్ని ప్రభుకి అప్పగించు. ఖచ్చితంగా నీ జీవితాన్ని మంచి పరిశుద్ధమైన మార్గంలో తీసుకుని వెళ్తాడు. నువ్వేదైనా వ్యసనంతో, ఏదైనా చెడ్డ అలవాటుతో బాధపడుతున్నావా? ఆ అలవాట్లోంచి బయటికి రావాలని నీకున్నా కూడా నీకు నువ్వుగా బయటికి రాలేకపోతున్నావేమో. అయితే దేవుడి సహాయం నీకు అవసరం. ఆయన నిన్ను బయటికి తీసుకొని రాగలడు. మీ కొరకు చిన్న ప్రార్థన చేసి మేము ఈ మాటలు ముగిస్తాము. మీ కొరకు ప్రార్థన జరుగుతాయి. ఇక్కడ ఎవరికైనా ప్రార్థన చేయాలంటే రండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించును గాక.
ఆమేన్, ఆమేన్.
ఓకే, చాలా సంతోషం అండి. మనల్ని చూస్తున్నటువంటి దేవుడు, మనల్ని అడిగేటువంటి దేవుడు మనకున్నాడు. ఈ రాత్రి ఈ గ్రామం కొరకు మేమందరం కూడా ప్రార్థన చేయడానికి రెడీగా ఉన్నాము. అందరం కూడా మేమందరం కూడా ప్రార్థన చేద్దాం. నేను ఒక మాట చెప్తాను, ఒక మాట చెప్తాను. ఇందాక సేవకులు వాక్యం చెప్పినట్లు మేమందరం కూడా ప్రార్థన చేస్తాము. మనమంతా చేసిన పాపం కోసం తన సొంత ప్రాణాన్ని అర్పించాడు. మనమంతా చేసిన పాపం కోసం తన సొంత ప్రాణాన్ని అర్పించాడు. మృత్యుంజయుడై తిరిగి లేచెను, మరణించిన వారినల్లా మరలా లేపెను. మృత్యుంజయుడై తిరిగి లేచెను, మరణించిన వారినెల్లా మరణ లేపెను. యేసయ్య మన దేవుడు, లోకాన నిజ దేవుడు. హల్లెలూయా. ఒకే ఒక మాట, రెండు వేల పది వరకు, రెండు వేల పదో సంవత్సరం తెలుసు కదా, రెండు వేల పదో సంవత్సరం వరకు నేను చాలా చెడ్డోడిని, చాలా చెడ్డోడిని. రెండు వేల పదకొండవ సంవత్సరంలో వివాహం అనేటువంటి బంధం ద్వారా నాకు ఎవరైతే భార్యగా నా లైఫ్ పార్ట్నర్గా వచ్చి ఉన్నారో యేసు ప్రభు గురించి చెప్పారు. ఆ రోజు నుంచి నేను బైబిల్ చదవటం, ప్రార్థన చేసుకోవటం, ఏ విషయం ఉన్నా కూడా యేసుక్రీస్తు వారికి చెప్పటం జరిగింది. ఆ రెండు వేల పదవ సంవత్సరములో చెడ్డవాడుగున్నటువంటి నేను నా జీవితాన్ని రెండు వేల పదకొండవ సంవత్సరం నుంచి ఒక మంచి మనిషిగా బ్రతకటానికి దేవుడు కృప చూపించాడు. హల్లెలూయా. సేవకులారా, మనందరం వచ్చి గ్రామం కొరకు ప్రార్థన చేద్దాం. అందరం కూడా అందరం అందరం కూడా చేతులెత్తి గ్రామం కొరకు రక్షణ ద్వారాలు తెరవబడునులాగా, రక్షణ మార్గాలు తెరవబడునులాగా, ప్రభు అయినటువంటి కృప ఈ గ్రామానికి ఎచ్చుగా ఉండునులాగా మనందరం చేతులెత్తుదాం. ప్రియమైనటువంటి గ్రామ పెద్దలారా, మీ మంచి కోరి, మీ గ్రామము క్షేమం కోరి, మీ వ్యవసాయ పనులు కానీ, మీ పిల్లల చదువులు కానీ, వారి భవిష్యత్తు కానీ దేవుడు దీవించులాగా ఈ రాత్రి సేవకులు అందరం కూడా చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఉంటాం. ఒకవేళ ఎవరైనా బలహీనులుగా, ఎవరైనా అనారోగ్యంగా, ఎవరైనా వ్యాధి బాధలతో బాధపడుతున్నట్లయితే మీరు ఎక్కడున్నప్పటికను మీ యొక్క మీ ఆత్మ గురించి, మీ శరీరం గురించి, మీ కుటుంబం గురించి ప్రార్థన చేస్తా ఉంటాము. అందరం కూడా సేవకులు అందరం కూడా ఒకసారి స్తోత్రాలు చెల్లిద్దామా? ఈ గ్రామాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిద్దామా? ఈ గ్రామాన్ని బట్టి అందరం కూడా స్తోత్రాలు చెల్లిద్దామా? అందరం కూడా, అందరూ కూడా, అందరూ కూడా స్తుతి, స్తుతి, స్తోత్రం, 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 స్తోత్రం. ఘనుడైన దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. సర్వోన్నతుడైన దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
హల్లెలూయా. యేసయ్యా, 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 గ్రామాన్ని దీవించండి, గ్రామాన్ని దీవించండి.
బ్రతుకుల్ని మార్చగలిగిన దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. వ్యాధుల నుంచి, వ్యాధుల నుంచి విడిపించగలిగిన దేవా స్తోత్రాలు.
ప్రతి విధమైన బలహీనతల నుంచి, ప్రతి విధమైన చేతబడి కార్యాల నుంచి, ప్రతి విధమైన శక్తుల నుంచి, ప్రతి విధమైనటువంటి మాంత్రిక శక్తుల నుంచి, ఆయన ప్రతి విధమైన రోగాల నుంచి ఈ గ్రామాన్ని మీరు దీవించండి, ఈ గ్రామాన్ని మీరు విడిపియండి అయ్యా.
దయ్యపు శక్తుల నుంచి విడిపింపగలిగిన దేవా స్తోత్రాలు. మాంత్రికమైన ప్రభావముల నుంచి విడిపించగలిగిన దేవానికి స్తోత్రాలు అయ్యా. అయ్యా, ఈ గ్రామమును మీరు దర్శించండి అయ్యా. ఈ మద్దులు కూడా గ్రామమును దర్శించండి నాయన. ఈ గ్రామములో నీ ప్రసన్నతను ఉంచండి అయ్యా. నీ ఆత్మాభిషేకమును ఉంచండి నాయన.
మీకు వందనాలు యేసయ్యా. నీ రక్త ప్రోక్షణ జరిగించండి.
నీ కృప కలిగిన ద్వారాలు తెరవండి నాయన. గ్రామ పెద్దలు నాయన, అయ్యా గ్రామాన్ని పరిపాలన చేస్తున్న నాయకులను ప్రభువా, అయ్యా నాయన, తల్లుల్ని తండ్రుల్ని నాయన, అక్కలు నాయన, తండ్రి, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు, చిన్నపిల్లలు అందరినీ దీవించండి ప్రభువా.
యేసు రక్తము వ్యర్థమైపోకూడదు ప్రభా. ఈ గ్రామం విషయంలో, ఈ గ్రామం విషయంలో యేసయ్యా మీ రక్తం వ్యర్థం కాకూడదు అయ్యా. ఆమేన్. Yes Lord.
అయ్యా, ఈ రాత్రి కాల సమయంలో, ఈ రాత్రి కాల సమయంలో జాన్ పాస్టర్ గారు, జాన్ పాస్టర్ గారు ఈ గ్రామ క్షేమము కోరి, ఈ గ్రామ అభివృద్ధి కోరిక, ఈ గ్రామములో గొప్ప కార్యాలు జరుగును గాక, ఈ గ్రామములో దేవుని యొక్క పరిచర్య జరుగును గాక, అనేక మంది రక్షణ, అయ్యా అనేక మంది
దీవించండి, దీవించండి, దీవించండి అయ్యా, దీవించండి ప్రభువా. మీకు వందనాలు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
రక్షణలోనికి రావాలి. ప్రార్థన చేస్తారు జాన్ గారు.
సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా.
వందనాలయ్యా.
తండ్రి, మీరు మమ్మల్ని ప్రేమించి ప్రభా, ఈ ప్రాంతాన్ని మీరు ప్రేమించి ఈ రాత్రికాల సమయమున ప్రభువా, దేవా, ఈ ప్రాంత బిడ్డలకు ప్రభు మీ రక్షణ సువార్తను ప్రభు అందించడానికి మీరు మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మా జీవితాలు మీరు చేసినటువంటి కార్యాలు, సాక్ష్యాలను ప్రభావ బిడ్డలకు ప్రభావ అందించడానికి మీరు ఇచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి మీ నామాన్ని స్తుతిస్తా ఉన్నాం, మీ నామాన్ని కీర్తిస్తా ఉన్నాం ప్రభువా. బిడ్డలందరూ మీరు దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. వారు చేస్తున్నటువంటి పాడి పంటలో మీరే సహాయం చేయండి. వారు చేస్తున్నటువంటి వ్యవసాయంలో నా తండ్రి ప్రభావ మీరే సహాయం చేయండి. వారు చేస్తున్నటువంటి కష్టార్జితాన్ని మీరే సహాయం చేయమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభావ. చదువుకుంటున్నటువంటి బిడ్డలకు మంచి జ్ఞానాన్ని దయచేయండి, మంచి తెలివిని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను ప్రభావ. రాబోయేటువంటి దినాలు ప్రభు వారికి మీరు మంచి భవిష్యత్తును అనుగ్రహించమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. మీకు వందనాలు ప్రభువా. తండ్రి, నా తండ్రి ప్రభావ, బిడ్డలందరూ మీరు దీవించండి, ఆశీర్వదించండి, మీ కృపలో వర్ధిల్ల చేయమని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి ప్రభు. మెట్టుకు మరొకసారి ప్రభా గ్రామం అతన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. దేవా, నా తండ్రి ప్రభావ, మీ చిత్తమైతే ప్రభావ ఈ ప్రాంతం అతన్ని మీరు కదిలించండి ప్రభావ, రక్షించబడడానికి మీరే సహాయం చేయండి. దేవా, మీ నామ మహిమార్థమై ప్రభా ఈ ప్రాంతంలో మంచి పరిచర్య చేయడానికి మీరే సహాయం చేయమని, మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. కిరణ్ గారు వస్తారు, ఆశీర్వాద వచనాలు ఇస్తారు. ఈ గ్రామం దీవించబడును గాక.
ఆమేన్.
రైతు రైతు కుటుంబాలు దీవించబడును గాక. వ్యవసాయ పని దీవించబడును గాక. కూలి పని చేస్తున్నటువంటి వారు దీవించబడుదురు గాక. పిల్లల పిల్లల భవిష్యత్తు దీవించబడును గాక. వారి చదువుల్లో దీవెన కలుగును గాక. ఎవరైతే వృద్ధులున్నారో, ఎవరైతేనైనా అయా.